రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నల్గొండ పార్లమెంట్ నుండి bjp అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని bjp రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ గంగిడి మనోహర్ రెడ్డి పిలుపునిచ్చారు. శనివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక bjp జిల్లా కార్యాలయంలో bjp జిల్లా కార్యవర్గ సమావేశం bjp జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
శనివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక bjp జిల్లా కార్యాలయంలో bjp జిల్లా కార్యవర్గ సమావేశం bjp జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా bjp రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ డాక్టర్ గంగిడి మనోహర్ రెడ్డి హాజరై మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో congress చేసిన అభివృద్ధి ఏమాత్రం లేదని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గెలవగానే హైదరాబాద్కు చేరుకున్నారని ఆయన తెలిపారు. కోమటి బ్రదర్స్ కేవలం పదవుల కోసమే పనిచేస్తారని, వారికి పదవులే ముఖ్యమని ఆయన ఆరోపించారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో bjp గెలిపించి మరోసారి మోడీని ప్రధానమంత్రిని చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో bjp నల్గొండ జిల్లా ప్రభారి చాడా శ్రీనివాస్ రెడ్డి, bjp రాష్ట్ర కార్యదర్శి మాదగోని శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నూకల నరసింహారెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు కళ్యాణ్ నాయక్, సాధునేని శ్రీనివాస్ రెడ్డి, కన్మంతరెడ్డి శ్రీదేవిరెడ్డి, దోనూరు వీరారెడ్డి, మొగులయ్య, కంకణాల నివేదిత, bjp రాష్ట్ర ఎస్సీ మోర్చా కార్యదర్శి Pothepaka Sambaiah, B J P media incharge Perika Munikumar, Nimmala Rajasekhar Reddy, Ramesh, doctor Ravinayak, Janamoni Ramulu, Etla Ramesh, Chinnamouni Ramulu, జిల్లా పదాధికారులు, అన్ని నియోజకవర్గాల అసెంబ్లీ కన్వీనర్, మండల అధ్యక్షులు, మండల ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు.
మీరు ప్రతి ఒక్క బూత్ లో మన సీనియర్ నాయకుల సభ్యులని మనం చేర్చుకునేటట్టుగా ప్రయత్నం చేయాలి. ఇప్పటి నుంచి మీ ఆలోచన నడవాలి, నా బూత్ లో నేను ఎవరెవరిని జాయిన్ చేసుకుంటా, ఎవరెవరు ఉన్నారు. ఈ రోజు trs ప్రభుత్వం ఖతమైపోయింది, trs గురించి ఎవరు ఆలోచిస్తలేరు, మర్చిపోయినారు. వాడు trs వాడు, వాడు trs వాడు మన దాంట్లో లేడని ఆలోచించద్దు. చేర్చుకున్న తర్వాత వారు నిన్న చెప్పిండ్రు, చంద్రశేఖర్ జీ చెప్పిండ్రు, వారికంటే ఎవరో పరిచయం చేసిండ్రట. ఒక దగ్గరికి తీసుకొచ్చినప్పుడట వారు చెప్పిండట, పలానా వ్యక్తిని congress నుంచి వచ్చింది, ఏ congress ఆయా అని చెప్పిండట. రాస్తున్నామని చెప్పి అందరూ చెప్పడానికి నేను బాధపడుతా ఉన్నా. మరి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా మీరు రాసుకోవాలి ఈ పాయింట్ కూడా. ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఎంతమంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు? ఇక్కడ ఎంతమంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు?
మరి ఎంతమంది గ్రాడ్యుయేట్స్ ఉండి కూడా మనం ఇంతవరకు ఎవరు ఎన్రోల్మెంట్ చేసుకోలేదు? వెరీ గుడ్, అందరు చేసుకుంటే సంతోషము. మరి ఇక్కడ కూడా మన కార్యాలయంలో కూడా మనం ఎన్రోల్మెంట్ స్టార్ట్ చేసినాము. మీకు ఇప్పుడు కూడా ఇమీడియట్ గా మీకు ఏమంటే బయటకు పోయి ఇవ్వచ్చు, మీరు బయటకు పోయి ఇవ్వచ్చు. మీరు వాట్సాప్ ఏం చేసినా కూడా స్వీకరిస్తాం మనము. దీనికి సంబంధించి ఇవి ఎమ్మెల్సీ మీకు జిల్లాలకు సంబంధించిన వారిగా వాళ్ళ మనం ఎవరెవరు కేటాయించినామో వాళ్ళందరూ అసెంబ్లీ కన్వీనర్ దృష్టికి మీరు తీసుకుపోండి. యాత్ర వచ్చినప్పుడు మనము చాలా పెద్ద ఎత్తున జై శ్రీరామ్ నినాదంతో పూల congress హయాంలో నల్లగొండ జిల్లా ఎప్పుడు కూడా మన అందరం గమనించుకోవాలి. congress హయాంలో నల్లగొండ జిల్లా ఎప్పుడు కూడా అభివృద్ధికి నోచుకోలేదు. congress హయాంలో మనందరం కూడా మోసపోయినాం. నల్గొండ ప్రజానీకం అంతా కూడా మోసపోయింది. తెల్ల బట్టలు రంగు బట్టలు ఎలక్షన్ల తప్ప కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎప్పుడు కూడా రాడు. మన ఎలక్షన్ల ముందు కూడా చెప్పినాం మేము, గెలిస్తే ఆయన పోయేది ఏడికి? హైదరాబాద్కి, ఓడిపోతే మళ్ళీ భువనగిరికి పోతున్నాడు. నల్గొండ జిల్లాలో congress పార్టీ చేసిన అభివృద్ధి ఏమైనా ఉన్నదా? మరి ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో మనం చూసినాము ఎస్ఎల్బీసీ అట్లనే ఉన్నది. వాళ్ళ ఎస్ఎల్బీసీ is unfinished. నేను ఇప్పటికైనా డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి ఇప్పుడు మీరు మంత్రి కూడా అయినరు, మరి ఆ రోజు మీరు అబద్ధాలు చెప్పిండ్రు, telangana కోసం నేను మంత్రి పదవిని త్యాగం చేస్తా అన్నా కూడా నల్గొండ ప్రజలు మిమ్మల్ని నమ్మలే. మళ్ళీ మీరు ఏదో చెప్పిండ్రు, అది మీకేసిన ఓట్లు కాదు. మరి ఆ రోజు కేసీఆర్ ఏదైతే వచ్చిండో, కేసీఆర్ వచ్చి అబద్ధాలు చెప్పిండు, మరి నల్గొండను దత్తత తీసుకుంటా అని, మరి అవి కూడా మోసాలని చెప్పి తేలిపోయినాయి. కాబట్టి నల్గొండ ప్రజానికం ఈరోజు భూపాల్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకతని ఏదో నీకు ఓట్లు పడ్డాయి. ఏ రోజు కూడా అది ఏ రోజు కూడా నేనైతే దీన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి congress పార్టీ ఏ రోజైతే ఎస్ఎల్ ఎస్ఎల్బీసీని ఎట్లయితే అన్ఫినిష్డ్గా వదిలిపెట్టిందో దాన్ని ఇమ్మీడియట్గా మీరు దాన్ని ఫినిష్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి మరొకటి వేసవి రాబోతూ ఉన్నది. మరి తాగునీటి సమస్యలు ఇప్పుడు కూడా నల్గొండ జిల్లాలో ఇంకా ఉన్నాయి. మరి వెంటనే మీరు పెద్ద ఎత్తున నిధులు మీరు కేటాయించి ఈరోజు మీరు ఈ తాగునీటి సమస్యని పరిష్కరించాలి. ఎస్ఎం ఎస్ఎల్బీసీ పూర్తయితే మీకు మునుగోడు దేవరకొండ నియోజకవర్గాలు కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఈ సమస్యలను తీరుతాయి. కాబట్టి దీన్ని కూడా మీరు ఇమీడియట్గా పూర్తి చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మరి మనం చూసినాం, మనం ఆ రోజు ఇప్పుడు ప్రజాపాలన అని చెప్పిండ్రు, ప్రజా దర్బార్ అని చెప్పిండ్రు, ప్రతిరోజు ఒక మినిస్టర్ వస్తాడని చెప్పిండు. మంచి కార్యక్రమాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ హయాంలో నరేంద్ర మోదీ గారు ప్రధాని ఉండడం వల్ల ఈరోజు ప్రపంచంలోనే భారతదేశము అతి ఉత్తమైన స్థానంలో ఈరోజు ఉన్నదంటే, ఈరోజు దేశ సెక్యూరిటీ కూడా ఇంత బ్రహ్మాండంగా ఉన్నదంటే దానికి కారణం మరి కారణం మరి నరేంద్ర మోదీ గారు. కాబట్టి మరొకసారి మోదీ సర్కార్, మరోసారి మన నరేంద్ర మోదీ అని చెప్పి పెద్ద సంఖ్యలో భారతీయులు మరి రాష్ట్ర ప్రజలు, నల్గొండ ప్రజానికం అంతా కూడా కోరుతూ ఉన్నది.